మహాగణాధిపతయే నమః. Bhakti Sutramu ఛానల్కి స్వాగతం. ముందుగా ఒక్కసారి ఈ మంత్రాన్ని వినండి.
ॐ ह्रीं श्रीं क्रीं श्रीं kuberay అష్టలక్ష్మీ మమ గృహే ధనం పురయ పురయ నమః.
ముందుగా ఈ మంత్రము భావాన్ని తెలుసుకుందాం. తర్వాత ఇందులో ఏదైనా తప్పుందా లేదా ఇది సరైనటువంటిదా అనేటువంటి దాని మీద వివరంగా తెలుసుకుందాం. అంటే ఇందులో ఏదైనా తప్పు ఉందా ఈ మంత్రంలో? మంత్రంలో తప్పు ఉండడం ఏంటండి అంటే భావం మొత్తం విన్నాక మీకే తెలుస్తుంది ఇందులో తప్పు ఉందో లేదో. ముందుగా చూద్దాం. ఓం హ్రీం, హ్రీం అనేటువంటిది శక్తి బీజం, భువనేశ్వరి బీజము. శ్రీం లక్ష్మీదేవి బీజము, ఇది బాగుంది. క్రీం కాళికా బీజము. తర్వాత మళ్ళీ శ్రీం అని వచ్చింది, ఇది కూడా మళ్ళీ లక్ష్మీదేవి బీజము. kuberay, kuberay అంటే అర్థం ఏంటంటే కుబేరుడి కొరకు. మంత్రం చివరిని చూడండి, నమః అని ఉంది, అంటే నమస్కారము. ఇక్కడ దాకా బాగుంది. ఈ మధ్యలో పదాలు చూడండి, kuberay అష్టలక్ష్మి. ఇప్పుడు చూడండి, కుబేరుడికి నమస్కారము, అష్టలక్ష్మికి కూడా నమస్కారం అని ఇక్కడ చెప్పలేదు. అష్టలక్ష్మి మమ అంటే నా యొక్క, గృహే అంటే ఇంట్లో, ధనం అంటే ధనాన్ని, పురయ పురయ అని ఉంది. యూట్యూబ్ వీడియోలో చూసినా సరే దాని ముందు కొంచెం సంగీతాన్ని ఉంచి అసలు పురయ అంటే అర్థం తెలుసుకుందాం. నాకు తెలిసినంత వరకు పురయ అంటే భావమే లేదు. మీరు కావాలంటే ఏ నిఘంటువులో అయినా వెతికి చూడండి, పురయ అంటే దానికి అర్థమే లేదు. ఇక రెండు సార్లు ఉంది పురయ పురయ అని. దీన్ని అర్థవంతంగా మార్చాలి అంటే పూరయ పూరయ అని గనక దీర్ఘం పెట్టి చదివినట్లయితే అప్పుడు దీని అర్థం ఏంటంటే, ఓ kubera స్వామి నీకు నమస్కారము, మా ఇంట్లో అష్టలక్ష్మి నింపు. పూరయ అంటే నింపండి, అంటే అష్టలక్ష్ములతోటి నా గృహాన్ని నింపండి అని మనం కుబేరుణ్ణి ప్రార్థిస్తున్నాం. యూట్యూబ్లో ఎన్ని ఈ అష్టలక్ష్మి కుబేర మంత్రాలు అని చెప్పి ఎన్ని వీడియోలు ఉన్నా సరే అన్నిట్లోనూ పురయ అని ఉంది. ఇది కేవలము మీ సమయం వృథా తప్పితే దీనివల్ల నాకు తెలిసినంత మటుకు ఎటువంటి ఉపయోగము మీకు కలగదు. అదేంటండి, మేము ప్రతినిత్యము ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం kuberay అష్టలక్ష్మి మమ గృహే ధనం పురయ పురయ నమః అని చదువుతూనే ఉన్నాము, అయినా మాకు అన్నీ కలిసి వస్తున్నాయి, కొత్తగా మీరు పురయ అని చెప్తున్నారు ఈరోజు. ఇది మీరు చెప్పక ముందే మేము ఎప్పటి నుంచో మేము దీన్ని ఆచరిస్తున్నాము, మాకు బాగా కలిసి వచ్చింది అని మీరు చెప్తే దేని ప్రభావము అంటే ముందుగా మీరు చదివేటువంటి ఒకటి రెండు మూడు నాలుగు బీజాక్షరాలు ఉన్నాయి, వాటి యొక్క ఫలితం. మీలో ఎవరికైతే మంత్రాన్ని వినటం మూలాన లేదా మనసారా తలుచుకోవటం మూలాన మీకు సకల శుభాలు చేకూరుతున్నాయో అటువంటి వారికి ఒక చిన్న సూచన. ఇప్పుడు ఈ పురయ పురయ అని ఉంది కదా, దీనిని మీరు ఒక ఇరవై ఒక్క రోజులు పూరయ పూరయ అని చదివి చూడండి. ఇప్పుడు ఏదైతే ఫలితం కలిగిందో, ఎన్ని రోజుల నుంచి అయితే వింటున్నారో ఆ వింటున్న సమయంలో మీకు ఎటువంటి ఫలితం అయితే కలిగిందో దానికన్నా ఇంకా గొప్ప ఫలితం కలుగుతుంది. ఏ మంత్రాన్నైనా సరే మీరు పఠించేటప్పుడు దాని భావాన్ని తెలుసుకోవాలి కదా. భావాన్ని తెలుసుకోకుండా కేవలము మంత్రాన్ని అలా పఠిస్తూ వెళ్తే దాని వలన మీకు ఎటువంటి ఫలితము ఉండదని నేను అనను. అది ఎలా ఉంటుందంటే చీకట్లో ఏదో నడుచుకుంటూ వెళ్తున్నాం, ప్రయాణం సాగుతోందంటే ఆ సాగుతోందండి, ఎటువైపుగా తెలియదు, నడుస్తూనే ఉన్నాం. ఒకరు ఏమంటారు, మేము ఎన్ని మంత్రాలు చేసినా సరే మాకు ఎటువంటి ఫలితము రావట్లేదు, అలిసి ఈ మంత్రం నాకు అచ్చు రావట్లేదు, ఈ దేవుడు నాకు కలిసి రాకపోవటము అనేటువంటిది ఏమీ ఉండదు. దానిలో ఉన్నటువంటి సూక్ష్మాన్ని మీరు తెలుసు. ఏం చేశారంటే వ్యక్తులని ముగ్గురిని బీజ మంత్రాలలో నిక్షిప్తం చేసి లక్ష్మీదేవి బీజ మంత్రమైనటువంటి శ్రీని రెండు సార్లు చెప్పి ఆ తరువాత కుబేరుడికి ప్రార్థిస్తున్నారు. ఏమని? మా ఇంట్లో ధనాన్ని ఉంచండి అని, అష్టలక్ష్ములతో ఉన్నటువంటి ధనాన్ని ఉంచండి అని. ఈ ఉంచండి, నింపండి అనే పదాలకి పురయ అని అంటున్నారు. పురయ అనే దానికి మళ్ళీ చెప్తున్నాను, దానికి ఎటువంటి భావము లేదు. ఒకవేళ గనక ఆ యా ప్లేస్ లో తా పెట్టి విసర్గలు పెడితే గనక పురతః అని అవుతుంది. పురతః అంటే ముందనర్థం, దానికి భావం. కాబట్టి మంత్రాన్ని చదివేటప్పుడు దాని భావాన్ని తెలుసుకోండి. వినటానికి చాలా సౌందర్యంగా మనోహరంగా ఉంది, ఉల్లాసంగా ఉంది అని చదివితే అది కేవలము ఉల్లాసం కొరికే అవుతుంది. కానీ మీ భక్తికి మీ మనోభీష్ట సిద్ధికి అంతగా పాటుపడదు. శ్రీ మాత్రే నమః.